ఇది ఆంధ్ర బోర్డరు, అంటే తెలంగాణలో ఉన్నా కూడా ఆంధ్ర బోర్డర్ ఇది. చూడండి రోడ్లు ఎట్లా ఉన్నాయో. ఈ రోడ్ల వల్ల ఇక్కడ ఈ లారీ మరి అక్కడ వాడు ఏం చేయాలనుకున్నాడో ఏంటో కానీ డైరెక్ట్గా వచ్చి గుద్దేశాడు. మరి మనిషి ఏమయ్యాడో కూడా అర్థం కాబట్టి చూడండి, వెహికల్స్ వస్తున్నాయి, లారీలు వస్తున్నాయి. ఇది ఆంధ్ర బోర్డర్. తెలంగాణలో బాగానే ఉంది కానీ ఆంధ్రాలో ఒక పది కిలోమీటర్ల బోర్డర్ ఉంటుంది. ఆ బోర్డర్ మొత్తం ఇలాగా చాలా బీభత్సంగా ఉంది. అంటే ఆ తెలుగుదేశం పార్టీ అంటే కూటమి వచ్చి కొద్ది రోజులు అయింది. ఇది పాతది, జగన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పూర్తిగా రోడ్లన్నీ వదిలేశారు. సో ఇది నాకు తెలిసి ఇక్కడ రోడ్డు దగ్గర క్రాస్ చేసి అది ఇలా మరి దీంట్లో మనుషులు నాకు తెలిసి క్రష్ అయింది కాబట్టి మనుషులు బ్రతుకున్నారా లేదా అని కూడా తెలియదు.